సీఎం జగన్ తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మాజీ మంత్రి సత్తెనపల్లి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ మండిపడ్డారు. గుంటూరు టీడీపీ కార్యాలయంలో జీవీ ఆంజనేయులతో పాటు కలిసి టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
రెడ్డి ఒక మోసపూరితమైనటువంటి ప్రచారానికి 2019 నుంచి తెరదీసి అవాస్తవాలతో అబద్ధాలతో ప్రజల్ని నమ్మించి 2019లో అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు కూడా అలాగే అవాస్తవాలు, అబద్ధాలు, అక్రమాలు చేసి మళ్ళీ ఎన్నికలు గెలవాలనేటువంటి ఒక ప్రయత్నం. దాంట్లో భాగమే ఇవాళ ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ విషయం. ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది? మీ కార్యకర్తలతో ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయకుండా అదర్ ఆల్టర్నేటివ్ చూసుకోమని చెప్పింది. నీకు చేతైతే అదర్ ఆల్టర్నేటివ్, ఎందుకంటే గ్రామ సచివాలయాలు ఉన్నాయి, విఆర్ఓలు ఉన్నారు, వ్యవస్థ ఉంది నీకు. ఈ వ్యవస్థతో ఏదైతే door to door pension first తారీఖు ఇస్తున్నావో ఆ ఫస్ట్ తారీఖు డోర్ టు డోర్ పెన్షన్ ఇవ్వాలి అనేటువంటిది తెలుగుదేశం పార్టీ డిమాండు. నీ దగ్గర ఆడలేక మధ్యల మీద పడినట్టు, నీ దగ్గర డబ్బు లేక, ఇంతవరకు నేను అడుగుతున్నాను, ఛాలెంజ్ చేసి అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి, నువ్వు అకౌంట్లో డబ్బులు వేసావా? నువ్వు వాళ్ళ వల్ల ఇవ్వలేకపోతున్నాను, వీళ్ళ వల్ల ఇవ్వలేకపోతున్నాను అని చెప్పేసి చెప్పే నువ్వు ఈ రోజు వరకు కూడా నువ్వు అకౌంట్లో డబ్బులు వేసావా? సమాధానం చెప్పాల్సిన అవసరం యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ మీద ఉంది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఈ రకమైనటువంటి నీ చేతకాంతనాన్ని ఎదుటివారి మీద రుద్ది నువ్వు లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తే ప్రజలంత పిచ్చోళ్ళు కాదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 200 నుంచి 2000 రూపాయలు పెన్షన్ చేసింది. ఇవాళ కూడా రేపు అధికారంలోకి వస్తే 4000 రూపాయల పెన్షను డోర్ టు డోర్ తిరిగి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తుంది. నువ్వు రాజకీయ లబ్ధి కోసం ముసలి వాళ్ళని అడ్డం పెట్టుకొని లబ్ధి పొందాలని చూసేటువంటి ప్రయత్నాన్ని మానుకోవాలని చెప్తున్నాం. మానుకొని ఇప్పటికైనా పెన్షన్దారులు అందరికీ కూడా డబ్బు రిలీజ్ చేసి నీకున్నటువంటి గ్రామ సచివాలయాల చేత ఇంటింటికి తిరిగి పెన్షన్ ఇవ్వాలనేటువంటిది తెలుగుదేశం పార్టీ డిమాండ్.
రామ్ గారిని కలిపి కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్సీ సత్యనారాయణరాజు గారు, అలాగే ఎమ్మెల్సీ చిరంజీవులు గారు అందరం కలిసి సమన్వయం చేసుకున్నాం, మాట్లాడుకున్నాం, వ్యూహం చేసుకున్నాం. రానున్న ఎన్నికల్లో ఏ విధంగా పనిచేయాలి, జిల్లాలో అన్ని సీట్లు ఏ విధంగా గెలవాలో కూడా ఈరోజు జోనల్ ఇన్ఛార్జి మన ఎమ్మెల్సీ చిరంజీవులు గారు ఉన్నారు కాబట్టి వారితో కూడా సమీక్ష చేయడం జరిగింది. అలాగే ఇప్పటి నుండి పార్టీ కార్యక్రమాల్లో డాక్టర్ కోడెల శివరాము కన్నా గారితో కలిసి వర్క్ చేస్తారు. అలాగే ఇద్దరు కూడా సమన్వయం చేసుకుంటారు. పార్టీ గెలిపే ధ్యేయంగా అందరూ కూడా పనిచేస్తారని చెప్పేసి నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఈరోజు సమన్వయం చేయడం జరిగింది. అట్లాగే శివరాం గారిని నరసరావుపేట గతంలో కూడా కోడెల శివప్రసాద్ గారు నరసరావుపేట నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించారు. అలాగే సత్తెనపల్లి నుండి కూడా చేశారు. కాబట్టి ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా ప్రత్యేకించి శివరాం గారు కోడెల అభిమానుల్ని సమన్వయం చేసుకొని పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేయాలని చెప్పేసి ఆయనకి జిల్లా పార్టీ నుండి బాధ్యత అప్పచెప్పాము. అట్లాగే తొందరలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకు ఒక పదవీ బాధ్యతలు ఇచ్చి పార్టీని బలోపేతం చేయమని బాధ్యతలు కూడా అప్పచెప్తామని చెప్పడం జరిగింది. దాన్ని కూడా తొందరలోనే పదవి బాధ్యతలు కూడా తొందరలోనే ప్రకటిస్తారు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆయన కూడా అన్ని విధాలా సహకరిస్తానని చెప్పారు. కోడెల శివరాం గారు కూడా పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేస్తామని చెప్పేసి స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది.
పదే పదే అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉంటారు ఎప్పుడు. అందులో భాగమే ఈ పింఛన్ల డ్రామా అనేది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2,60,000 వాలంటీర్లు నియమించుకున్నాడు. 1,25,000 గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు నియమించారు. అంటే ఇంచుమించుగా వాలంటీర్లు ఎంతమంది అయితే ఉన్నారో అందులో సగం మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 15,000 గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయి. ప్రతి సచివాలయంలో కూడా 8 నుంచి 10 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. ఈ గణాంకాలు ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు వాలంటీర్లు 1వ తేదీన ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇచ్చేవారు గతంలో. ఎలక్షన్ కమిషన్ అసలు ఎందుకు వాలంటీర్లు నిలిపివేసింది మొదటి ప్రశ్న. ఎందుకు సచివాలయ ఉద్యోగస్తులు నిలిపివేయలేదు? సచివాలయ ఉద్యోగస్తులు ఏపీపీఎస్సీ ద్వారా సెలెక్ట్ అయ్యి ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తూ తటస్థంగా పనిచేస్తున్నారు. అదే వాలంటీర్లు అయితే ప్రభుత్వ ఖజానా నుంచి జీతాలు తీసుకొని ఓ పక్క పింఛన్లు అందిస్తూ ఇంకో పక్క వైసీపీ పార్టీకి కార్యకర్తల్లాగా పనిచేస్తున్నారు. అంటే ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు తీసుకొని వైసీపీ పార్టీకి పనిచేయడం మొదటి తప్పు.
ఈ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ గ్రహించింది. ఎలక్షన్ కమిషన్ గ్రహించడం వల్ల వాలంటీర్ల ద్వారా పింఛన్లు పంపిణీ చేయొద్దని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మనసు ఉంటే మార్గం ఉంటుంది, చిత్తశుద్ధి ఉంటే పనిని మనం ఎలాగైనా సరే చెయ్యొచ్చు. 2,60,000 వాలంటీర్లు ఉంటే 1,25,000 మందికి సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు కాబట్టి, అందులో సగం మంది ఉన్నారు కాబట్టి, ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో కూడా సచివాలయం ఉంది కాబట్టి, అక్కడ 8 నుంచి 10 మంది ఉద్యోగస్తులు ఉన్నారు కాబట్టి ఈజీగా 1వ తేదీని పింఛన్లు ఇవ్వవచ్చు. ఒకవేళ ఇవ్వలేకపోతే 2 రోజుల్లో పింఛను ఇవ్వవచ్చు. అంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. దీని కారణాలు 2. ఒకటి, తన దగ్గర ఖజానాలో డబ్బులు లేవు. ఇప్పటికే మున్సిపల్ శాఖ ప్రధాన కార్యదర్శి శ్రీలక్ష్మి మేడం గారు వైసీపీ పార్టీకి అనుకూలంగా ఇప్పటికే నిధులు మంజూరు చేసి ఉండడం వల్ల మన ఖజానా ఖాళీ అయింది. ఈ ఖాళీ అయిందని చెప్పకుండా తెలుగుదేశం పార్టీ పైకి బురద జల్లడం జరుగుతుంది. రెండవది, వాలంటీర్లు మేము లేకపోతే, వాలంటీర్ లేకపోతే మీ ఇంటింటికి పింఛను రాదు, దీనికి కారణం తెలుగుదేశం పార్టీ అడ్డగించడం అని చెప్పి ఓ తప్పుడు ప్రచారాన్ని సమాజంలోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంత అమాయకులు కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మేధోవర్గానికి చెందిన వాళ్ళు. ఈ విషయాన్ని ఇప్పటికే ప్రజలందరూ గమనిస్తున్నారు. రేపు ఎన్నికల్లో సరిగ్గా ఈ వైసీపీకి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని మేము చెప్తున్నాం. ఈ సందర్భంగా మరొక విషయం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న సిద్ధం సభలో ఎన్ని అబద్ధాలు ఆడారంటే, పింఛన్ని మేము 1000 రూపాయల నుంచి 3000కి పెంచామని అబద్ధాలు ఆడారు. రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ పింఛన్ వివరాలు మీ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు 2014లో 200 రూపాయలు ఉన్న పింఛన్ని మొదట 1000 రూపాయలకి పెంచారు. 1000 రూపాయల కంటే 5 రెట్లు పెంచారు, అంటే 500% పెంచారు. 2018-19 ఎన్నికలకు వెళ్లే ముందు పింఛన్ని 1000 రూపాయలు ఉన్నది 2000 పెంచారు. అంటే 200 నుంచి 2000కి పెంచారంటే అర్థం 10 రెట్లు. 10 రెట్లు పింఛను పెంచిన ఘనత ఎవరిదంటే చంద్రబాబు నాయుడు గారిది. అప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి వస్తే 3000 పింఛన్ చేస్తానని చెప్పారు. కానీ ఆయన ఏం చేశారు? 2000ది కేవలం 250 రూపాయలే పెంచారు. 250 250 పెంచుకుంటూ వచ్చి 5 సంవత్సరాల్లో అంటే 2019, 2024 ఈ 5 సంవత్సరాల్లో కేవలం 50% మాత్రమే పెంచారు. అంటే చంద్రబాబు నాయుడు గారు 200 నుంచి 2000 10 టైమ్స్ పెంచితే, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో కనీసం 2 టైమ్స్ కూడా కాదు కదా, 50% మాత్రమే పెంచారు. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ రేపు అధికారంలోకి వచ్చిన తరువాత 3000 ఉన్న పింఛన్ని ఒకేసారి 4000కి పెంచుతామని, అది ఇంటింటికి వచ్చి ఇస్తామని ఇప్పటికే చెప్పడం జరిగింది. ఇంకొక వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఈ వైసీపీ ప్రభుత్వం ఒక నెల కానీ పింఛన్ తీసుకోకపోతే రెండో నెల పింఛన్ ఇవ్వటం లేదు, 2 నెలలు కానీ తీసుకోకపోతే పింఛను రద్దు అయిపోతుంది. అదే గతంలో చంద్రబాబు నాయుడు గారు అయితే వరుసగా 2 నెలలు తీసుకోకపోయినా మూడో నెల పాత పింఛన్లన్నీ కల్పించింది. ఇప్పటికే బాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు, రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైనా కారణం వల్ల పక్క నగరాల్లో పక్క రాష్ట్రాల్లో ఉన్నప్పటికీ ఒక నెల తీసుకోకపోయినప్పటికీ మేము 2 నెలలు కలిపి 3 నెలలు కలిపి ఒకేసారి పింఛన్ ఇస్తామని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ, సీనియర్ సిటిజన్లు అందరూ, వికలాంగ వర్గానికి చెందిన అందరూ, మీరందరూ ఒక్కసారి ఆలోచించి, హేతుబద్ధంగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని మేము ప్రజలందరినీ కోరుతున్నాం. Thank you.
ఆయన కొంచెం అర్జెంట్ పని ఉండి వెళ్ళారు. ఇంక ఎలాంటి గ్యాపులు మీరు అపోహలు పడకండి. అంత సమన్వయంతో పనిచేస్తాం. 7 సీట్లు జిల్లాలో 7కి 7 సీట్లు గెలిపించి తీరుతాం. ఎంపీ సీటుతో ఎంపీ కూడా నరసరావుపేట పార్లమెంటు పల్నాడు జిల్లా ఎంపీ కూడా మంచి భారీ మెజార్టీతో గెలుస్తారు. ఈసారి గతంలో అన్న ఎన్టీ రామారావు గారు మొట్టమొదటి పార్టీ పెట్టినప్పుడు కూడా వినుకొండ కమ్యూనిస్టులు గెలిచారు. అప్పుడు కూడా మొత్తం సీట్లు గెలవలా. కానీ ఈసారి చంద్రబాబు గారి నాయకత్వంలో జిల్లాలో 7కి 7 సీట్లు గెలిపించి చంద్రబాబు గారికి బహుమతిగా ఇస్తాం. ఎంపీ కూడా భారీ మెజార్టీతో గెలవబోతా ఉంది నర్సరావుపేట. నమస్కారం.